తోటకూర వడతో మంచి గ్రేవీ కర్రీ చేసుకుందామండి. ఈ శనగపప్పును చక్కగా నానబెట్టుకొని ఇందులో మంచిగా తోటకూర తరిగి వేసుకొని చిన్న చిన్న వడలు వేసుకొని దాంతో మసాలా అది వేసి స్పైసీ కర్రీ చేసుకుందాం. చికెన్ కూడా సరిపోదండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీని తయారీ విధానం చూపిస్తాను. ముందుగా ఈ శనగపప్పును మనం ఓ 3 అవర్స్ నానబెట్టుకుందాం వాటర్ వేసి. తోటకూర వడ గ్రేవీ కర్రీ కోసం ముందుగా మనం 3 గంటల పాటు నానబెట్టుకున్న 1 కప్పు శనగపప్పును తీసుకోవాలండి. అలాగే 1 కప్పు తోటకూర కట్ చేసింది, ఒక చిన్న అల్లం ముక్క, జీలకర్ర, 2 పచ్చిమిర్చి, ఒక చిన్న ఎల్లుల్లిపాయి, రుచికి తగ్గ ఉప్పు. దీంతో ముందు మనం వడ రెడీ చేసుకుందాము. వడకి మిక్సీలో మన మిక్సీ జార్లో ఈ అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేద్దాము. ఈ శనగపప్పును కూడా వేసి మిక్సీ చేసుకుందాము. తర్వాత రుచికి తగ్గ సాల్ట్ వేసి దీన్ని మెత్తగా గ్రైండర్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ ముద్దనంతటిని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఈ శనగపప్పుని ఇలా మెత్తగా పట్టిన దాన్ని గిన్నెలోకి తీసుకొని దీనిలో ఇప్పుడు ఈ తరిగి పెట్టుకున్న తోటకూరను వేసి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా ఈ శనగపప్పు తోటకూర బాగా మిక్స్ అయ్యేటట్టు చక్కగా ముద్దలాగా దీన్ని రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఇలా మన ముద్ద రెడీ అయిపోయిందండి. చక్కగా తోటకూర ఇందులో బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టు పక్కన పెట్టుకుందాము. స్టవ్ పైన పెనం పెట్టి ఆయిల్ వేద్దాము. ఈ లోపల హీట్ ఎక్కుతుంది. వీటితో చిన్న చిన్న వడల కింద వేసుకుందాము. ఇలా స్టవ్ పై పెనం పెట్టి ఆయిల్ వేసుకొని ముందుగా ఈ తోటకూర వడలు రెడీ చేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కనిద్దాము. మన ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు చక్కగా చిన్ని చిన్ని వడలు వేసుకుందాము.
ఇలా చక్కగా వేగుతున్నాయండి. వీటిని ఒకసారి ఇలా తిరిగేద్దాం అన్ని వడల్ని. ఇలా చక్కగా ఎర్రగా వేగినంత వరకు వేపుకుందాము. మన వడలు మంచిగా వేగిపోయండి. వీటిని తీసేసుకుందాము. ఈ వడలన్నీ చక్కగా బౌల్లోకి తీసుకొని మిగిలిన పిండిని కూడా వడల కింద వేసేసుకుందాం. ఈ వాయిని కూడా మంచిగా వేపేసుకుందామండి. ఈ రెండు వాయిలు రెడీ అయిపోయాక గ్రేవీ కర్రీకి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. మన వడలు రెడీ అయిపోయండి. రెండో వాయి కూడాను. ఈ వడలన్నీ తీసి పక్కన పెట్టుకొని కర్రీకి ప్రిపేర్ చేసుకుందాము. ఈ గ్రేవీ కర్రీ కోసం ముందుగా పెనం పెట్టుకొని మసాలా ముద్ద రెడీ చేసుకుందామండి. ఈ మసాలా ముద్ద కోసం ఈ పెనంలో కాస్త ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఆల్రెడీ వేసేసాను నేను. కాస్త జీడిపప్పు, ఈ జీడిపప్పు ఫ్రై అయ్యే లోపల మనకి ఈ గ్రేవీ కర్రీలోకి చిన్న చింతపండు కావాలండి. దీన్ని వాటర్ పోసి నానబెట్టుకుందాము. ఇలా జీడిపప్పు ఫ్రై అవుతున్నప్పుడు ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ బాగా వేగనిద్దామండి. కాస్త పచ్చిపోయేటట్టు మగ్గనిద్దాము. ఇలా ఉల్లిపాయ వేగుతున్నప్పుడు ఒక కప్పు టమాటా కూడా వేసేద్దాము. ఇవన్నీ మంచిగా పచ్చిపోయేటట్టు మగ్గిన తర్వాత ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ వడకర్రీ కోసం ముందుగా పెనం పెట్టుకొని దీనిలోకి కాస్త ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 3 లవంగాలు, చిన్న దాసిన చెక్క, ఒక 2 యాలక్కాయలు, చిన్న బిర్యానీ ఆకు వేసుకుందామండి. వాటిని ఆయిల్లో కాస్త వేగనిద్దాము. ఇవి ఇలా వేగుతుండగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ వీటిని కూడా కాస్త ఫ్రై అయినిద్దామండి. ఇలా ఉల్లిపాయ మంచిగా వేగిన తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న ముద్దని వేసేసుకుందామండి. ఇప్పుడు మనం ఇలా ఏగుతున్న ముద్దలో ఒక అర స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. కాస్త జీలకర్ర పొడి, రుచికి తగ్గ సాల్టు, ఒక స్పూన్ సాల్టు, కాస్త కారం, ఇవన్నీ బాగా కలుపుకుందామండి. ఇలా ఏగుతున్న దాంట్లో ఇందాక మనం నిమ్మకాయ సైజు అని చింతపండు తీసుకున్నాం కదండి, దాని జ్యూస్ ఇలాగా ఇందులో వేసాను. ఇంకాస్త వాటర్ కూడా పోసుకుందాము. దీన్ని ఇలా బాగా మరగనిద్దాము. ఇది ఇలా కాస్త మరగటానికి కాస్త టైం పడుతుంది. ఇంకాస్త వాటర్ పడుతుంది. ఇంకో అరకప్పు వాటర్ వేసుకుందాము. ఇంకో కప్పు వాటర్ వేసుకుంటే మనం ఈ వడలు వేసినప్పుడు వడలు పీలుస్తాయి కాబట్టి ఆ వాటర్ లాగేస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా మరగనిద్దాము.
ఇలా గ్రేవీ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వడలను వేసేద్దామండి. ఈ వడలన్నీ కూడా ఈ గ్రేవీలో బాగా ఉడుకుతాయి. దీనిలోకి కాస్త తరిగిన కొత్తిమీర వేసుకుందాము. చిన్న మంట మీద ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా ఉడకనిద్దాము. మన తోటకూర వడతో గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. రైస్తోనైనా రోటీతోనైనా పరాటాతోనైనా చాలా బాగుంటుంది. ఇగో మన కర్రీలోని వడలు కూడా మంచిగా ఇదై ఉన్నాయి. మన తోటకూర గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది కదండి. చక్కగా ఇలా బాగుంటుంది. ఇది రైస్లోకైనా దేనికైనా మనకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. గుమగుమలాడే మన తోటకూర కర్రీ రెడీ.